జిల్లా కుమ్రంభీం ఆసిఫాబాద్ డిస్టిక్, మండల్ కెరమెరి, విలేజ్ రేగన్ఘాట్. నా పేరు అనసూయ. నన్ను వాళ్ళకి
నన్ను గెలిచినందుకు
నన్ను గెలిపించిన ప్రజలందరికీ thank you.
Komaram district Asifabad, నా మండలు కెరమెరి, నా జీపీ రింగన్ఘట్ మరియు నా మిస్సెస్ చాకటి అనసూయ. ఆమె మీ మన గ్రామ విలేజ్లలో అమూల్యమైన ఓటు వేసి మెజారిటీతో గెలిపించినందుకు నా మిస్సెస్కు, మా గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు గ్రామ అభివృద్ధి కోసం?
హామీలు హామీలు అంటే హామీలు ఇచ్చాను. ఇంతకుముందు కరెంట్ లేకుండే అయితే స్పాట్లో పెట్టిన.
ఓకే.
మళ్ళీ తర్వాత బోర్స్ ఉన్నాయి. ఇక్కడ ముంపు గ్రామం చెందిన విలేజ్ సార్. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మా జీపీలలో అస్సలు ల్యాండ్స్ అనేది ఏం లేవు. వీళ్ళు ప్రత్యేక మొత్తం పోతే ఆశపోయి వీళ్ళు మేస్త్రి పని చేస్తేనే వీళ్ళు బతుకుతారు ఇక్కడ.
ఓకే.
ఇక్కడ మళ్ళీ తర్వాత ఎందుకంటే ఇక్కడ జా ఎక్కువ ఓట్స్ బీసీ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ భూమ్స్ వాళ్ళకు భూములు లేవు, ఏం లేవు. మా గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది. నేను ఖచ్చితంగా మా గ్రామానికి అభివృద్ధి చేసి కృషి చేస్తానని మా గ్రామ ప్రజలు నన్ను గెలిపించిండ్రు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు నేను స్వయంగా వాళ్ళ అధికారి దగ్గర పోయి నేను స్వయంగా కూర్చొని మాట్లాడి ఆ అన్ని విధాలుగా సహకరిస్తానని కోరుచున్నాను. మా ఉప సర్పంచ్, వార్డు మెంబర్సు మరియు అందరూ సహకారంతో అభివృద్ధి చేస్తానని మరియు నా మీడియా మిత్రులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సార్, మీడియా మిత్రులకు నమస్కారము. మాది కుమ్రంభీము జిల్లా కెరమెరి మండలము, గ్రామ పంచాయతీ రేగన్గఢ్ సార్. సార్, మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక ఏడే వచ్చినాయి సార్. మేము రెండు వేల పదకొండులో ముంపు గ్రామం, కుమ్రంభీం ప్రైవేట్ ముంపు గ్రామం సార్. అయితే ఇక్కడ గ్రామ పంచాయతీలో రామ్నగర్ అండ్ రేంగన్ఘాట్ హ్యాబిటేషన్ రామ్నగర్ ఉంది సార్. అయితే ఇక్కడ గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే సార్. ఆ ఇండ్లు శాంక్షన్ చేసింది, తర్వాత కొందరికి బిల్లులు ఇచ్చింది, కొందరికి రాలేదు సార్. ఇండ్లు కూడా రాలేదు. మొన్న కూడా పేర్లు నమోదు చేస్తే నూట ముప్పై పేర్లు వచ్చినాయి సార్. అయితే అందులో ఏడుగురికే ఇండ్లు వచ్చినాయి, తర్వాత ఇంకా రాలేదు సార్. అదేవిధంగా మా గ్రామంలో ఇది నీటి వసతి కూడా బోరింగ్లు కూడా లేవు సార్. మంచినీటి కొరకు భగీరథ నీరు కూడా సరిగా వస్తలేదు. అదేవిధంగా మా ఈ మురికి కాలువలు నిండిపోయి దోమల వలన రోగాలు కూడా బారిన పడుతున్నారు సార్. అదేవిధంగా మొన్న ఎన్నికల్లో మా చాకటి అనసూయ అనేది క్యాండిడేట్ నిలబెట్టి గెలిపించినాం సార్. అదేవిధంగా ఆమె మరి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేస్తారని కూడా మా గ్రామ పంచాయతీ ప్రజలు కోరుకుంటున్నారు సార్.